హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మన ఛానల్ ఎవరైనా కొత్త వారు చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేనైతే వర్క్షాప్కి అయితే వెళ్తున్నానని చెప్పాను కదా, ఇదైతే ఫైనల్ డే అండి. అందుకని చెప్పేసి టీచర్స్ అందరు కొంచెం అయితే ఎంజాయ్ అయితే చేశారు. ఇంక ఇవన్నీ మేము చేసిన టీఎల్ఎమ్స్ అండి. టీఎల్ఎమ్స్ అంటే ఏం లేదండి, మనం ఏదైనా డయాగ్రామ్స్ ఒక చార్ట్లో వేసుకెళ్ళాలి. అవి మనం లెసన్ చెప్తున్నాం కదా, ఆ లెసన్లో అయితే సంబంధించింది అయితే ఉండాలి. ఇలా చేస్తే స్టూడెంట్స్కి అయితే మనకైతే ఈజీగా అర్థమవుతుంది. చూడండి స్కెలిటన్ ఎంత బాగా చేశారు కదా, ఒక టీచర్ అయితే చేశారు. ఇదైతే స్వింగ్ అండి, అంటే సెకండ్ క్లాస్లో అయితే స్వింగ్ పోయం అయితే ఉంది కదా, ఇంకా దానికి సంబంధించింది అయితే స్వింగ్ చేశారు, పిల్లలకి ఈజీగా అర్థం అవ్వాలని చెప్పేసి. ఇంక ఇదైతే మేమైతే క్యాంపస్ అండి, ఇదైతే ఓకేనండి, అంటే విజయవాడలో ఉంటుంది, ఇదైతే కానూరులో. ఇక్కడ మేమైతే ట్రైనింగ్కి అయితే వెళ్తున్నాం. ఇదంతా కింద పార్కింగ్, ఇక్కడ ఫుడ్ అయితే పెడతారు, మధ్యాహ్నం వాళ్ళే పెడతారండి. ఇంకా మార్నింగ్ ఆఫ్టర్నూన్ స్నాక్స్ కూడా ఇస్తారు. మా పాపతో అసలు వర్క్షాప్కి వెళ్ళడం అంటే చాలా కష్టంగా ఉంది, కానీ తప్పటం లేదు. ఇంట్లో ఎవరు ఉండరు, మా అత్తయ్య వాళ్ళు ఉన్నా కానీ తనైతే వాళ్ళ దగ్గర అయితే అస్సలు ఉండదండి. ఇంకా నాతో పాటు తీసుకెళ్తున్నాను. క్లాస్లో అయితే నన్ను అస్సలు రాసుకునివ్వదండి. అంటే మనకి మెయిన్ మెయిన్ కీ పాయింట్స్ అవి చెప్తారు వాళ్ళు. అక్కడ స్టూడెంట్స్తో మనం ఎలా ఉండాలి, వాళ్ళకి ఎలా టీచ్ చేయాలి అవన్నీ అయితే చెప్తారు. అస్సలు మా పాప అయితే నన్ను అయితే అస్సలు రాసుకొని ఇవ్వదండి, అస్సలు వినలేదు. ఇంకా నా ఒళ్ళోనే కూర్చుంటుంది. ఇంకా నేనైతే ఓపికగా తననైతే చూసుకోక తప్పట్లేదు. ఇంట్లో ఉండాలంటే తనైతే అస్సలు ఉండదు. ఇంకా మాకైతే క్లాసులు విని విని బోర్ కొట్టేసింది. అందుకని చెప్పి టీచర్స్కి అయితే ఇట్లా కొంచెం ఫన్ టైం అయితే చేస్తున్నారు. అంటే ఇంకా ఎక్కువ క్లాస్ విన్నా కానీ మనకైతే నిద్ర వచ్చేసినట్టు అయిపోతుంది కదా, ఇంకా స్లీపీ మోడ్లోకి వెళ్ళిపోతాం. అందుకని చెప్పేసి ఇట్లా కొంచెం ఫన్ యాక్టివిటీస్ అయితే చేస్తే టీచర్స్ అనేది కొంచెం మళ్ళీ లెసన్ మూడ్లోకి అయితే వచ్చేస్తారు కదా, అందుకని ఇచ్చేస్తారు. ఈ యాక్టివిటీ వచ్చేసి నాకైతే ఫుల్ అయితే జోక్ వచ్చేసింది. కాకపోతే నాకైతే స్టేజ్ ఫియర్ అండి, అందుకని నేనైతే పైకైతే ఎక్కలేదు, జస్ట్ కింద నుంచే చూస్తూ ఉన్నాను. అంటే నాకైతే స్టేజ్ ఫియర్ ఫస్ట్ టైం కదా. ఇక టీచర్స్ అందరు ఎక్స్పీరియన్స్ అయితే ఉన్నారు, నాకైతే ఏం అర్థం కాలేదు ఫస్ట్ డే. ఇంకా అట్లా ఒక టూ డేస్ వెళ్తుంటే నాకైతే అక్కడ మెథడ్ అంతా అర్థమైంది, మనం ఎలా టీచ్ చేయాలి, పిల్లలతో ఎలా ఉండాలని. నారాయణ స్కూల్ అంటే బ్రాండ్ కదండి, అందుకని ఇక్కడ మనం టీచర్స్కి అయితే ఇట్లా వర్క్షాప్ ఇయర్లో టూ టైమ్స్ అయితే ఉంటుందంట. చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. ఇంట్లో అయితే ఎంజాయ్ చేయరు కదా ఎంతకన్నా టీచర్స్, చాలా ఫన్ అనిపిస్తుంది వీళ్ళు చేసినట్టు. అంటే ఫస్ట్ ఒక యాక్షన్ అయితే చూపిస్తారు, ఫైవ్ యాక్షన్స్, అది లాస్ట్కి వచ్చేసరికి టూ యాక్షన్స్ అయితే అవుతాయి. అది ఎక్కడైతే మిస్టేక్ వస్తుందో అదైతే కూర్చున్న వాళ్ళైతే మనం అయితే గమనించి చెప్పాలి. ఇది మస్తు ఫన్ అనిపించిందండి, నాకైతే నవ్వు అయితే ఆగలేదు అసలు. మా పాప చూడండి ఇంకా క్లాస్ అయితే వినియట్లేదు, తనైతే బాగా ఏడ్చేస్తుంది, తప్పట్లేదు. కానీ తనైతే ఇంట్లో ఉంటే బాగుండు, కానీ ఇంట్లో ఇంకెవరు ఉండరు కదా, మా అత్తయ్య మా మామయ్య అందరు కూడా పనికైతే వెళ్ళిపోతారు కదా. వాళ్ళ దగ్గర పని దగ్గర వదిలిపెడదాం అనుకుంటే అక్కడైతే పని దగ్గర మిషన్స్లో అయితే ఫింగర్స్ అయితే పెట్టేస్తుందంట. మళ్ళీ అక్కడైతే ఇంకా కరెంట్ షాక్ అయితే వచ్చేస్తుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా నాతోనే తీసుకెళ్తున్నానండి. తనకి ఏజ్ కూడా లేదు, అంగన్వాడీలో వేద్దాం అనుకున్నాను, బట్ నేను ఇంట్లో ఉన్నా ఖాళీయే కదా, అందుకని చెప్పేసి ఇంకా టీచర్ జాబ్కి అయితే వెళ్ళాను. ఇప్పుడైతే మాకు మెయిన్ క్యాంపెయినింగ్ కూడా ఉందండి, అస్సలు తిరగలేకపోతున్నాం, ఎండలో వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంది. అందరూ మన స్కూల్లో జాయిన్ అవ్వాలంటే ఎవరు కదా, ఎవరికి బడ్జెట్ బట్టి వాళ్ళు అవుతారు. అంటే ఇక్కడ కొంచెం ఫీజులు ఎక్కువే, బట్ స్టడీ మాత్రం చాలా బాగుంటుంది. నేను కూడా మా పాపనైతే నర్సరీలో అయితే జాయిన్ చేశానండి.
స్టడీ మంచిగా ఉంటే పిల్లల ఫ్యూచర్ కూడా బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి. కానీ అందరి పేరెంట్స్ ఇక్కడ వేయాలంటే వేయలేరు కదా, ఎవరికి బడ్జెట్ ప్రకారం వాళ్ళు వేసుకుంటారు. అంటే కొన్ని స్కూల్స్లో తక్కువ ఫీజు ఉంటుంది కదా, ఇంకా అట్లా వేసుకుంటారు. మనం అందరిని ఇక్కడ ఏమని ఫోర్స్ అయితే చేయలేం కదా. నేనైతే క్యాంపెయినింగ్లో అస్సలు ఎవరిని బ్రతకాడట్లేదండి. అంటే వాళ్ళ బడ్జెట్ బట్టి వాళ్ళు వేసుకుంటారు. చదువు విషయంలో ఒక డిమాండ్ అయితే చేయకూడదు, అంటే అది బిజినెస్ కాదు చదువు అనేది, వాళ్ళ మనసులో ఉండాలి ఇక్కడ జాయిన్ అవ్వాలని. ఇదైతే నా అభిప్రాయం అండి. Thanks for watching. Please subscribe my channel.